హాయ్, హలో, నమస్తే.
ఆపారా?
ఈరోజు శారీ గురించి తెలుసుకునే ముందు
ఎందుకనండి నాకు
ముందుగా మీకు చిన్న రిక్వెస్ట్,
మళ్ళీ ఇవ్వటానికి
మనీ మనీ త్వరగా
మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏదో కొంచెం చూసుకొని చేస్తున్నాం. ఎక్కువ అంటే ఇంకా పిల్లలు
మీరు
చేసుకోవడం ద్వారా మాకు మీ సపోర్ట్ని తెలియపరచడం అవుతారు.
అన్నీ అచ్చం దీని మీద అయితే వాడాలి. పిల్లల చదువులకి అన్నిటికీ కావాలంటే
ఇది జకాట్ సిల్క్ పట్టు అంటారు. ఇది పైన బార్డర్, పైన బార్డర్ వస్తే చిన్న బార్డర్ వస్తాయి. శారీ అంతా ఇలా డిజైన్ వచ్చేస్తుంది అన్నమాట.
వర్క్
డిజైన్ వచ్చి కింద వచ్చేసరికి బార్డర్ వస్తుంది. బార్డర్లో ఈ ఈ బూటా వచ్చింది. ఇదంతా వీవింగ్ అనమాట.
బ్లౌజ్
పళ్ళు ఇదంతా శారీ. ఇది పళ్ళు కలర్. పళ్ళుకి కుచ్చులు ముళ్ళు వస్తాయి. మీకు ముళ్ళు వేయించుకునే పని లేకుండా ఆల్రెడీ ముళ్ళు వేసి వస్తాయి అన్నమాట. ఇది పళ్ళు, ఇదంతా పళ్ళు అనమాట.
ఇది ఏడు తొంభై తొమ్మిది అండి. దీంట్లో మీకు
ఇది బ్లౌజ్,
ఇవన్నీ
ఇది శారీ.
అది అది ఇరవై ఒకటి ఎనభై అండి.
శారీ అంతా ఈ డిజైన్ వచ్చేస్తుంది.
రెండు వేల నూట ఎనభై వన్ ప్లస్ వన్ పది తొంభై వస్తుంది.
బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
భూమి అంటారు. ఒక వస్తుంది, బీరువాలో వెయ్యి రెండు వందల యాభై ఉంటుంది.
జకాట్ సిల్క్ పట్టు శారీ కేవలం ఆరు వందల తొంభై రూపాయలకే వస్తుందన్నమాట.
గోవాడ పట్టు.